Hi viewers, గతంలో నేను ఒకసారి చెప్పుకున్నా, మన ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ ప్లేస్లో టీడీపీ ఉండాలి, ఏది రిజల్ట్స్లో, సెకండ్ ప్లేస్లో జనసేన ఉండాలి, వైసీపీ వచ్చేసి అడ్రస్ లేకుండా ఉండాలి, మహా ఉంటే ఒక 4, 5 అంతకుమించి రావద్దు, ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా జనసేన పార్టీకి రావాలి అని కోరుకున్నా. ఎగ్జాక్ట్ ఇప్పుడు అదే జరిగింది. గతంలో తమిళనాడులో అన్నా డిఎంకే, డిఎండికే విజయకాంత్ పార్టీ కలిసి పోటీ చేశారు. ఫస్ట్ ప్లేస్ వచ్చేసి అన్నా డిఎంకే జయలలిత వాళ్ళకి వచ్చింది, సెకండ్ ప్లేస్ వచ్చి డిఎండికేకి వచ్చింది, ప్రతిపక్ష హోదా వాళ్ళకి వచ్చింది. ప్రతిపక్ష హోదాకి సరిపడా సీట్లు కూడా డిఎంకే పార్టీ స్టాలిన్ వాళ్ళ పార్టీ గెలవాలి అప్పుడు కరుణానిధి. దాన్ని ఏం చేశాడు విజయకాంత్, మీరు అధికారంలో ఉండండి, మేము మీకు ఫ్రెండ్లీగానే ఉంటాము, బట్ ప్రధాన ప్రతిపక్ష హోదా మేము తీసుకుంటామని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ సైతం అదే. ఇప్పుడు ఎలా అంటే ఇక గుంపులో గోవిందగా Jagan ఒకటిలాగా ఉండాలా లేదు అన్నప్పుడు ఆయన మీద ఈ లోపు ఆయన కేసులు కనుక ప్రూవ్ అయ్యి తప్పు చేసినట్టు తేలితే జైలు కన్నా పోతాడు. అంటే ఇక జగన్ అన్నవాడు అసెంబ్లీ చుట్టుపక్కల కనిపించదు, ఒకవేళ కనిపించినా అందరిలో ఒకటిలా ఉండాలి తప్ప ఆయనకంటూ ప్రత్యేక గుర్తింపు ఉండకూడదు అన్నట్టుగానే పక్కా స్కెచ్, అది కూడా చాలా అఫీషియల్గా పద్ధతిగా గౌరవప్రదంగా హుందాగా మన పవన్ కళ్యాణ్ రెడీ చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. ఏమన్నాడు పవన్ కళ్యాణ్ నిన్న క్లియర్గా, నేను రూపాయి శాలరీ తీసుకుంటా, ఇటువంటి నాకు వద్దు, నాకు ఎంతైతే శాలరీ వచ్చిందో అంత తీసుకుంటా, అయితే అంతకు పదింతలు వందంతలు ఎంత పని చేస్తానంటే నేను చూపిస్తా. ఇక్కడ తీసుకుంటూ ఉన్నా బయట నేను ఇవ్వాల్సింది ఇస్తూనే ఉంటా, అది వేరు. కానీ ఇక్కడ నేను తీసుకుంటుంది అంటే ప్రజల కష్టపడ్డ సొమ్ము, ప్రజల చెమటొచ్చిన సొమ్ము, దాన్ని నాకేంటి అకౌంటబిలిటీ ఉంటుంది, రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, నేను తీసుకుంటా, నాకు ఇచ్చే శాలరీ తీసుకుంటా, పని చేస్తా అని చెప్తూ అప్పుడు అన్నాడు, ఈ అసెంబ్లీలో ఎంతో గౌరవప్రదమైనటువంటి హుందాతనంతో కూడినటువంటి చర్చలు జరగాలి, ఆ చర్చల ద్వారా ఎన్నో సమస్యల పరిష్కారం రావాలి, గొప్ప గొప్ప చట్టాలు చేయాలి, దానివల్ల రాష్ట్రం బాగుపడాలి. కక్ష సాధింపులు కాదు ఇప్పుడు కావాల్సింది, రాష్ట్రం బాగు చేయడం కావాలి. కాబట్టి అధికార పక్షంలో భాగమై ఉంటూనే వాళ్ళకి సహకరిస్తూనే ప్రధాన ప్రతిపక్షంగా ఉండటానికి నేను అడుగులు వేస్తా, రాజ్యాంగబద్ధంగా పాసిబిలిటీ ఎంతో నేను చూస్తా, అధికారంలో భాగమై ఉన్నాము, దాన్ని ప్రధాన ప్రతిపక్షంగా ఉండొచ్చు అంటే నేను ఉంటా, ఖచ్చితంగా ఉంటా. కుదరదు కాదు కూడదంటే దాని తర్వాత ఏంటంటే మనం ఆలోచిద్దాం అన్నాడు. అంటే ఏంటి, చంద్రబాబు నాయుడు అధికార పార్టీకి సంబంధించి మెయిన్ పర్సన్, మరి ప్రధాన ప్రతిపక్షం అన్నప్పుడు 170 స్థానాల్లో 10% రావాలి, అంటే కనీసం 17 సీట్లు వచ్చి ఉండాలి. జనసేనకి 21 సీట్లు వచ్చింది, సూపర్. సో ప్రధాన ప్రతిపక్షం అన్నట్టు. ఇంకా వైసీపీకి ఎన్నండి, 11. ఏ జనసేన అధినేతలు అయితే ఎక్కిరించారో, ఎబ్బే 21 తీసుకున్నావా, 21 తీసుకున్నావా, మేము చూడు సింహం సింగిల్గా వస్తున్నాం 175 అన్నారు. ఏమైంది 175?
11 గెలిచారు. సో అతి చేసినా, ఓవర్ యాక్షన్ చేసినా, అవతలడు విలువ తెలియకుండా ఎక్స్ట్రా చేసిన ఇదిగో ఇలాగే ఉండింది. దేవుడి స్క్రిప్ట్ ఇది, కర్మ ఫలితం ఇదే. సో ఇప్పుడేంటి, PawanKalyan యొక్క అద్భుతమైనటువంటి స్ట్రాటజీ, ఐడియా, స్కెచ్ ఎలా ఉందంటే, Jagan అనేవాడిని అసలు ఏమాత్రంగా ప్రజలు గుర్తుంచుకోకుండా మర్చిపోవాలన్నట్టుగా రానున్న రోజులలో టీడీపీ, జనసేన ఇవే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలక భూమిక పోషించేవి, ప్రజలకు మేలు చేసే అన్న విధంగా ఉండేలాగా అడుగులు వేస్తున్నారు. అది సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా.